హాయ్ అండి, అందరికీ రథయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ సింపుల్గా ఇక్కడ దేవునికి ప్రసాదం అయితే ఈ విధంగా తయారు చేసుకున్నా. ఇది పూరి జగన్నాథ్కి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. చప్పన్ భోగ్ ప్రసాదంలో ఇది ఒక భాగం. ఒరిస్సాలో పూరి జగన్నాథ్కి నైవేద్యంగా అండి ఫేమస్ అయిన ఈ ప్రసాదం Kanika Prasadam అండి. సింపుల్గా స్వీట్ రైస్ అని కూడా అంటారు. ఏ విధంగా తయారు చేసుకున్నామో ఫుల్ వీడియో అయితే చూసేద్దాం. ఇక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ప్లీజ్. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను, లేదా దీనికి బదులు పచ్చిబియ్యం తీసుకున్నా సరే పర్వాలేదు. గరం మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, యాలక్కాయలు రెండు, అనాస పువ్వు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు. ఇలా ఇక్కడ ఒక కప్పు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. ఒక రెండు మూడు సార్లు నీటితో శుభ్రంగా కడిగేసుకుందాం. కడిగేసుకున్నాక వీటిని మనం ఒక అరగంట సేపు నానబెట్టుకున్నా సరే, లేదు కడిగేసుకున్న వెంటనే మనం ఫ్రై చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు ఆవు నూనె అయితే వేసుకున్నాను. ఆవు నెయ్యితో చేసినవి ఏవైనా సరే చాలా శ్రేష్టం కదా. అందులో ఇక్కడ ముఖ్యంగా మనం దేవునికి ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి. నెయ్యి కరిగిన తర్వాత ఇక్కడ యాలకులు, మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, ఇలా ఈ మసాలా దినుసులన్నీ వేసేసుకున్నాను. ఒక్క నిమిషం పాటు గరిటె కలిపేసుకొని జీడిపప్పు, కిస్మిస్లను ఇక్కడ రెండు స్పూన్ల వరకు అయితే వేసుకున్నాను. ఇవి రెండు అవి రెండు రెండే స్పూన్లు చెప్పులు అయితే వేసుకున్నాను. కాస్త లైట్గా కలుపుకున్నాక ఇక్కడ నేనైతే కడిగి పెట్టుకున్న నేనైతే కాసేపు ఒక ఇరవై నిమిషాల పాటు నేను నానబెట్టేసుకున్నానండి. కాస్త నానింది. ఇక్కడ బియ్యం అయితే వేసేసుకున్నాను, నీరు లేకుండా చూసుకుని ఈ విధంగా నేతిలో రెండు లేక మూడు నిమిషాల పాటు ఒకసారి బాగా కలిపేసుకుందామండి గరిటెతో. కాస్త వేగిన తర్వాత ఇక్కడ సేందా నమక్ అంటారు కదండి, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే పసుపు కూడా పావు టీ స్పూన్ వరకు వేసేసుకొని ఇక్కడ ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకుందాం గరిటెతో అంతా కలిసేలా. ఇక్కడ నేతిలో డ్రై ఫ్రూట్స్ ఇంకా అలాగే బియ్యాన్ని కూడా బాగా వేపేసుకున్నామండి. వాటితో పాటు పసుపు, ఉప్పు వేసేసుకున్నాను. ఇక్కడ మనం ఏ కప్పుతో బియ్యాన్ని తీసుకున్నాం అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీరైతే వేసి ఉడికించుకోవాలి. ఇక్కడ చివరిగా అండి ఒక రెండు స్పూన్ల వరకు చీనీ అయితే వేసుకుంటున్నాను. చీనీకి బదులుగా బెల్లం ఉన్నా సరే పర్వాలేదు, చాలా మంచిది కూడాను బెల్లం వేసుకుంటే. నేను చీనీని అయితే ఉపయోగించుకుంటున్నాను. ఇక్కడ మరొక స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చండి. నేనైతే రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను వీటికి సరిపడేలా. ఒరిస్సా సైడ్ ఇంకా వారైతే అక్కడ వంటల్లో మాత్రం ఎక్కువగా చీనీ, బెల్లం, తీపి పదార్థాలు అయితే కాస్త కూరల్లో వేస్తూ ఉంటారండి, అదో టేస్ట్. ఇంకా ఇక్కడ దేవుని ప్రసాదం కాబట్టి ఇక్కడ తప్పనిసరిగా ఇంక వేయాల్సిందే. ఇక్కడ ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకొని ఇక్కడ మూత అయితే పెట్టేసుకుందాము. ఇంకా మంట లోపల పెట్టేసుకొని బాగా ఉడికించేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకుని చూస్తే ఈ విధంగా చక్కగా ఉడికిందండి. చూసారా, పొడి పొడిలాడుతూ ఈ విధంగా కనిపిస్తుంది. ఇంకా గరిటెతో ఈ విధంగా కింద నుంచి మనం పైకి తీసినట్లయితే ఇంకా పొడి పొడిలాడుతూ ఇలా ఉంది. ఇంకా అసలు ఎక్కడ అంటుకోకుండా ఈ విధంగా రైస్ పొడి పొడిలాడుతూ కనిపిస్తుంది. ఒకసారి అంతా కలిసేట్టుగా కలిపేసుకోవాలండి. ఇక్కడ నెయ్యి ఇక్కడ మనం అన్నీ వేసుకున్నాం కాబట్టి చూడండి ఈ విధంగా ఉంది.
ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అయితే చాలా పది నిమిషాలు అండి, చాలా తొందరగా రెడీ అయిపోద్ది ఈ స్వీట్ రెసిపీ. ఒరిస్సా ఫేమస్ అండి పూరి జగన్కి చొప్పన్ భోగులో ఇది ఒక ప్రసాదం రెసిపీ అండి. ఇంకా అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చును. బెల్లంతో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే సింపుల్గా ప్రసాదం ఇంకా అర్జెంటుగా అండి నేనైతే ఇదిగా చీనీతో అయితే తయారు చేసుకున్నాను. ఇంకా నేనైతే నిన్నటి అప్లోడ్ చేయలేకపోయాను, కాస్త ఆలస్యమైంది ఇంకా కాబట్టి ఈరోజు అయితే అప్లోడ్ చేయబోతున్నాను. ఇంకా చూడండి, ఇంకా రైస్ అయితే చాలా మెత్తగా ఈ విధంగా ఉడికింది. మనం చేత్తో ఈ విధంగా మనం నొక్కి పెట్టినట్టయితే చివరిగా ఇలా అండి. ఇంకా స్వీట్ రెసిపీ తీపి అన్నం చప్పన్ భోగ్ ఈ ప్రసాదాల్లో జగన్నాథ స్వామికి ఇష్టమైన కనిక ప్రసాదం అండి. ఈ రెసిపీ పేరైతే మాత్రం చాలా బాగుంటుందండి స్వీట్గా. ఇంకా కేవలం నెయ్యి, డ్రై ఫ్రూట్స్, గరం మసాలా, ఇంకా రైస్ ఉంటే సరిపోతుంది. చాలా తొందరగా పది నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది. మరి మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో మరి మీ సమాధానాన్ని నా కామెంట్లో పోస్ట్ చేయండి ప్లీజ్. ఇంకా అలాగే నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని ఆశిస్తున్నాను. కొత్తవారైనా పాతవారైనా సరే మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ అండి ఇలా చూసి వదిలేకుండా please support me my channel. ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు. మరి అందరికీ మరొకసారి రథయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జగన్నాథ్.